పత్రిక, యూదా పత్రిక 1వ అధ్యాయం. యూదాలో ఎన్ని అధ్యాయాలు ఉంటాయి? యూదాలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? యూదాలో ఒకటే కదా, రైట్. 14, 15 చదవండి.
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గురించి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో, అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో.
వచ్చెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తా ఉన్నాం. హల్లెలూయా. ఈరోజు ఈ కడవరి దినాల్లో సంఘానికి ఇప్పటి వరకు మనం చాలా ప్రసంగాలు విన్నాం. విశ్వాసులుగా చాలా మంది జీవితాల్లో ఏంటంటే దేవుడు ఎవరైనా కూడా దేన్ని కోరుకుంటారంటే ఎక్కువగా సంఘములో ఎక్కువగా ఏ బోధన ఇష్టపడతారు? ప్రాస్పరిటీ అంటే ఆశీర్వాదం. ప్రాస్పరిటీ అనేది ఆశీర్వాదం అనే దాని గురించి ఎక్కువగా వినటానికి దేవుడు మమ్మల్ని బాగా దీవించాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి, దేవుడు నా కుటుంబాన్ని గొప్ప స్థితిలో పెట్టాలి అనుకుంటారు. ఇటువంటి వాక్యాలు వినడానికి చాలా మంది ఇష్టపడతా ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదించడా? అయితే మనం ఎప్పుడు కూడా ఆశీర్వాదం కొరకే మనం బ్రతకూడదు. క్రైస్తవ జీవితం అంటే ఒక ఆశీర్వాదంతో ముడిపడి ఉందా? లేదు. క్రైస్తవ్యం అంటే ఒక ఆశీర్వాదం మాత్రమే కాదండి. క్రైస్తవ జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఎన్నో పరిశుద్ధాత్మ దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు లిఖించి రాసి ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఈ రాత్రికాల సమయంలో కొన్నింటిని మీ ముందు పెట్టాలని నేను ఆశపడతాను. మనము పోయిన వారం ఎవరెవరి గురించి మనం ధ్యానం చేసాము? ఎవరెవరి గురించి? ఏలియా గురించి, అలాగే మోషే గురించి కూడా నేను వాక్యాన్ని చెప్పడం జరిగిందనమాట. అయితే వారి గురించి ఇక్కడ సాక్ష్యం చెప్తూ ఉన్నారు. ఎవరు? ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా.